రాష్ట్ర యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అనుబంధ సంస్థ ఏలూరు జిల్లా యోగాసన భారత్ ఆధ్వర్యంలో ఆగస్టు 10వ తేదీన ఏలూరు తూర్పు వీధి మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో యోగాసన పోటీలు నిర్వహిస్తున్నట్లు గౌరవ అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటేష్ గురూజీ తెలిపారు. మంగళవారం స్థానిక గుప్త దివ్య విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. 10 ఏళ్ల వయసు నుండి 55 ఏళ్ల వయసు ఉన్న స్త్రీ పురుషులు పాల్గొనవచ్చునని తెలియజేశారు. Traditional yoga, forward bend, back bend, twist leg balance, hand balance, సుషైన్, కళాత్మక సింగిల్, కళాత్మక ఫెయిర్ వివిధ విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వయసును బట్టి రెండు విభాగాలు మాత్రమే పోటీకి అనుమతించబడతాయని వారు తెలియజేశారు. వయసు ధృవీకరణ పత్రం, health certificate, photo, mail ID, phone number, self declaration, Aadhaar సమర్పించాలని అన్నారు. యోగాసనాలపై పాఠశాలల, కళాశాలలో విశేషంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామని వారు స్పష్టం చేశారు. పోటీల్లో ప్రతిభ కనబరిచిన వారికి రాష్ట్ర స్థాయిలో పోటీల్లో పాల్గొనేందుకు అర్హులని అన్నారు. సమావేశంలో ఎం మల్లికార్జునరావు, పి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి యోగాసన పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలలో విజేతలైన వారు రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారు. అక్కడ విజేతలైన వారు జాతీయ స్థాయి యోగాసన భారత్ కాంపిటీషన్స్లో పాల్గొని జాతీయ స్థాయి గుర్తింపు పొందుతారు. స్పోర్ట్స్లోనూ ఎన్సీసీలోనూ గుర్తింపు పొందిన జాతీయ స్థాయిలో అటువంటి విద్యార్థులకు ప్రభుత్వం కొన్ని రాయితీలు ప్రకటిస్తూ ఉన్నది. అలాంటి రాయితీలను ఈ యోగాసన పోటీలలో పాల్గొన్న వారికి కూడా కల్పించాలని ప్రభుత్వంతో మేము విజ్ఞప్తి చేశాము. పోటీలను విస్తృత స్థాయిలో నిర్వహించడం కోసం మా కమిటీ నిర్ణయించింది. దానికి అనుగుణంగా ఇప్పటికే సిఆర్ రెడ్డి కాలేజీ సంస్థల యాజమాన్యాన్ని కలిసి ఈ పోటీలలో పాల్గొవలసిందిగా వారి విద్యార్థులు ప్రోత్సహించమని కోరాము. వారి ఓవరాల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ పెరగడం కోసం యోగా ఉపయోగపడుతుందనేది ఇటీవల ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేసిన కృషి ఫలితంగా ఒక వాతావరణం ఏర్పడింది. దానికి అనుగుణంగా తల్లిదండ్రులు ఇంకా ప్రోత్సహించి ఈ ఆగస్టు 10 ఆదివారం రోజున ప్రేమాలయంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. అందులో పాల్గొవలసిందిగా, అందుకు ప్రోత్సహించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
గురూజీ చెప్పినట్లు ఈ యోగాసనాలను కూడా మరి స్పోర్ట్స్ కోటాలో ఏ విధమైతే వాళ్ళకి ఉద్యోగాల్లోనూ అలాగే ప్రమోషన్స్లోనూ రిజర్వేషన్స్ ఉన్నాయో, ఈ యోగాసన పోటీల్లో మరి విజేతలైన వ్యక్తులు కూడా ఆ రకమైనటువంటి ప్రయోజనాన్ని ఇవ్వడం కోసం ప్రభుత్వాలు సానుకూలంగా ఆలోచిస్తున్నాయి. మన ప్రధానమంత్రి గారు కానీ అలాగే ముఖ్యమంత్రి గారు ఒక ఆరోగ్య సమాజాన్ని తయారు చేయడం కోసం ముఖ్యంగా విద్యార్థులు, యువత ఇట్లాంటి ఇప్పుడున్నటువంటి పెడదారుల నుంచి దూరంగా ఉండడం కోసం ఈ స్పోర్ట్స్ కానీ యోగాసనాలు కానీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతో దీన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే యోగాసన భారత్ కూడా అనేక కార్యక్రమాలు స్కూల్స్లోనూ అలాగే కాలేజీలో కూడా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వీరందరినీ కూడా స్టేటు కాంపిటీషన్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం జరగబోయే 10వ తారీఖు జరగబోయే ప్రేమాలయంలో జరగబోయే ఈ పోటీలకి మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యోగాసన సాధకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్ని క్రీడలతో పాటుగా దీన్ని కూడా ఒక క్రీడగా ప్రోత్సహించడం కోసం వాళ్ళు పాల్గొన్న ప్రతి మెడలిస్ట్కి 3% రిజర్వేషన్స్ కూడా కల్పించడానికి నిర్ణయించారు. అది కూడా జరుగుతుంది. ఈ గేమ్స్ ఏదైతే ఉన్నాయో స్పోర్ట్స్ యోగాసనాలని ఏదైతే స్పోర్ట్స్గా ప్రమోట్ చేస్తున్నారో కామన్ యోగా ప్రోటోకాల్ కింద కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీటికి కూడా ప్రతి గేమ్కి ఉండే రకంగానే వీటికి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టారు. మొదటిగా వయసు నుంచి 10 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ వరకు జాయిన్ అవ్వచ్చు. 10 విభాగాల్లో 12 విభాగాలలో జరుగుతూ ఉంటాయి గేమ్స్. ట్రెడిషనల్ యోగాసనాలని, ఇండివిజువల్ అని, traditional backward bending, forward bending, supine, ఇట్లా వివిధ రంగాల్లో వివిధ గ్రూపులుగా నిర్ణయించారు. వీటిల్లో పాల్గొన్న వాళ్ళకి స్టేట్ లెవెల్, మా జిల్లా లెవెల్లో స్థాయిలో గెలుపొందిన వాళ్ళని రాష్ట్ర స్థాయికి పంపించడం, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పంపించడం జరుగుతుంది.